Hi, hello, welcome to our channel. Hi అండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మా రియోగడు ఉన్నాడు కదా, అదే మా డాగ్ ఉంది కదా, వాడు మా అబ్బాయిని కొట్టేటప్పుడు ఎలా రియాక్ట్ అవుతాడో మీకు చూపిస్తాను చూడండి. అసలు వాడిని టచ్ చేయనివ్వట్లేదు, కొట్టనివ్వట్లేదు. చూడండి. ఏ నాని, లే, లే, లే. నీకు చూడండి, వాడు ఎలా రియాక్ట్ అవుతాడో మీకు చూపిస్తాను. నాని లే, చదువు, చదువు, లే, లే. ఏమి? ఏమి? లే, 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 లే. నీకు చెప్తుంటే అర్థం కదా? ఆ? లే, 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 లే.
ఇది ముందు తీసిన వీడియో. ఇక్కడ చూడండి మా డాగ్ ఎలా రియాక్ట్ అయ్యాడో. అంటే మేము దీనికి ముందు తీసిన వీడియో ఏంటంటే వాడికి తెలిసిపోయింది మేము వీడియో తీస్తున్నామని. మా పాప వీడియో తీస్తుంటే వాడు చూశాడు, వీడియో తీయడం చూసి ఇంకా వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. కానీ ఇది మాత్రం అసలు చాలా రియాక్ట్ అయ్యాడు. ఇది రియాక్ట్ అయ్యాడని మేము మళ్ళీ వీడియో తీద్దామని ఆలోచనతో తీసాం, కానీ ఆ వీడియో ఫెయిల్ అయిపోయింది. వాడు అసలు పట్టించుకుని కూడా పట్టించుకునే లేదు, ఎందుకంటే వాడికి అర్థమైపోయింది. Okay friends.